నమస్తే, welcome to Bell T V, voice of voiceless. సామాజిక రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు nagarjuna sagar నియోజకవర్గం. అనేక రాజకీయ సమీకరణలకు, సామాజిక సమీకరణలకు దశాబ్దాలుగా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్రను పోషిస్తున్నటువంటి nagarjuna sagar నియోజకవర్గం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సరికొత్తగా రికార్డులో ఎప్పుడు లేని విధంగా అదే nagarjuna sagar నియోజకవర్గం నుంచి నల్గొండ పార్లమెంటు బరిలో ముగ్గురు అభ్యర్థులు బరిలో నిలిచి ఇప్పుడు హాట్ టాపిక్గా మారారు. ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఆ నియోజకవర్గానికి చెందిన వ్యక్తులు కావడంతో ఇప్పుడు nagarjuna sagar మరోసారి తెర మీదకి వచ్చింది. ఇప్పుడు నల్గొండ పార్లమెంటులో కీలక పాత్రను కీలకంగా నాగార్జున సాగరే మారే అవకాశాలు కనిపిస్తున్నాయని ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. nagarjuna sagar నియోజకవర్గం గత కొన్ని దశాబ్దాలుగా రాష్ట్రంలో, దేశంలో లేని విధంగా అనేక సామాజిక సమీకరణలతో, సామాజిక సమీకరణలే పునాదిగా రాజకీయాలు నడిచినటువంటి పరిస్థితులు, ఊహించని రికార్డులను సృష్టించినటువంటి సందర్భం కలిగినటువంటి nagarjuna sagar నియోజకవర్గం ఇప్పుడు గతంలో ఉన్నటువంటి నల్గొండ పార్లమెంటు గెలుపు ఓటములు కూడా సూచించే శక్తి సామర్థ్యం కలిగినటువంటి nagarjuna sagar నియోజకవర్గం మరోసారి ఇప్పుడు చరిత్రలో నిలవనుంది. nagarjuna sagar నుండే ముగ్గురు అభ్యర్థులు congress party నుండి, అదేవిధంగా జాతీయ పార్టీ అయినటువంటి bsp పార్టీ నుండి, అదేవిధంగా dsp ఈ తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి dsp పార్టీ నుంచి దళిత దళితులకు ధర్మ సమాజ్ పార్టీ కూడా ఈసారి బరిలో ఉండడం, అతను కూడా అదే నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి కావడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా నెలకొందని చెప్పొచ్చు. మొట్టమొదటిసారిగా ముగ్గురు ఒకే నియోజకవర్గానికి చెందినటువంటి వారు పార్లమెంటు బరిలో ఉండటం కూడా ఇదే మొదటిసారి కావడం రికార్డుల్లోకి ఎక్కిందని చెప్పొచ్చు. కాంగ్రెస్ నుంచి కురవుద్రుడు, రాజకీయంగా ఎంతో చే పట్టును కలిగి ఉన్నటువంటి jana reddy తనయుడైనటువంటి కుందూరు రఘువీరారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉండగా, అదే నియోజకవర్గానికి చెంది ఆ వారి గ్రామానికి పక్క గ్రామమైనటువంటి నిడమనూరు ఆ గ్రామానికి చెంది నియోజకవర్గ స్థాయిలో అనేక సంచలనాత్మకమైనటువంటి విషయాలలో ఒక లీడర్గా గుర్తింపు పొందినటువంటి విరిగినేని అంజయ్య జాతీయ పార్టీ అయినటువంటి bsp పార్టీ నుండి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయన సైతం నియోజకవర్గం వ్యాప్తంగా సుపరిచితుడైనటువంటి వ్యక్తి, దాదాపు సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి కావడం. ఇక ఆ తర్వాత dsp dsp నుండి తలారి రాంబాబు బరిలో ఉన్నారు. ఇతను కూడా గతంలో అసెంబ్లీగా పోటీ చేయడం జరిగింది. ఉప ఎన్నికల సమయంలో అసెంబ్లీ బరిలో ఉండి అత్యంత సామాన్యమైనటువంటి వ్యక్తిగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆకర్షితులైనటువంటి ఆ పరిస్థితి. ఆయన కూడా మూడు వేలని ఉప ఎన్నికల్లో ఏ విధంగా నడిచాయో అందరికీ తెలుసు. అధికార పార్టీకి సంబంధించిన jana reddy లాంటి వ్యక్తే ఓటమి చెందినటువంటి సందర్భంలోనూ ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్రను పోషించి మూడు వేల పైచిలుకు ఓట్లను పొందినటువంటి తలారి రాంబాబు మరోసారి ఇప్పుడు పార్లమెంటు బరిలో ఉండడం ఇప్పుడు అదే నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. nagarjuna sagar నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం కలిగినటువంటి వారంతా కూడా నల్గొండ పార్లమెంటు బరిలో ఉండడం ఇప్పుడు సరికొత్తగా సంచలన నిర్ణయంగా చెప్పొచ్చు. ఇది ఒక రికార్డు రికార్డును సృష్టించే అంశంగా పరిగణనలోకి తీసుకోవచ్చు. ఎవరైనా ఈసారి గెలుపొందడం ఈ నియోజకవర్గం నుంచే సాధ్యమనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అదే నియోజకవర్గం నుంచి ముగ్గురు అభ్యర్థులు కూడా బరిలో ఉండడం ఇప్పుడు ఎవరికి భారీగా ఓట్లు చీలే అవకాశాలు ఉన్నాయనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇక కీలకమైనటువంటి అంశం, nagarjuna sagar బరిలో ఉన్నటువంటి jana reddy తనయుడైనటువంటి రఘువీరారెడ్డి ఇదే నియోజకవర్గం నుండి పార్టీలకు అతీతంగా గా భారీగా ఓట్లను సమీకరించి ఓట్లను పొందాలని చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి ఇద్దరు కూడా అభ్యర్థులు బరిలో ఉండడం, వారు కూడా కీలకమైనటువంటి అభ్యర్థులు. ఈ రెండు కూడా ఇటు bsp dsp రెండు కూడా బహుజన వాదాన్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇక ప్రధానంగా బహుజన వాదం అనేది ఎంతో కాలంగా దాదాపు డెబ్బై రెండు నుండి కూడా ఆ బహుజన వాదాన్ని నింపుకున్నటువంటి అంశము, అక్కడ రాజకీయాలను పూర్తిగా మార్చగలిగినటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి బహుజనవాదం, అదే వాదం నుండి వీరిద్దరు కూడా బరిలో ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. jana reddy ఇంతకాలము దాదాపు నాలుగు దశాబ్దాలుగా అధికారంలో ఉండటానికి ప్రధానమైనటువంటి కారణం అదే, అదేవిధంగా ఆయనను ఓడించడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం అదే. అటువంటి నేపథ్యంలో అదే బేస్ తోటి ఇప్పుడు విరిగినేని అంజయ్య కూడా బరిలో ఉండడం, అదే వాదంతో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. మరి బీఆర్ఎస్ ఓట్లు భారీగా చీలే అవకాశాలు ఉన్నాయనే అంశం కూడా ఆ తెర మీదకి తాజాగా వస్తా ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో మరోసారి నల్గొండ పార్లమెంటులో కీలకంగా కానుంది nagarjuna sagar నియోజకవర్గం. మరి అడ్డుకట్ట పడుతుందా? భారీ మెజార్టీ పార్టీలకు అతీతంగా తమకు ఓటు ఓట్లు రావాలని చూస్తున్నటువంటి రఘువీరారెడ్డికి మరి అడ్డుకట్ట పడుతుందా, లేక బీఆర్ఎస్ ఓట్లే భారీగా చీలి మరింత మెజార్టీని తెచ్చుకోగలరా రఘువీరు అనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే నడుస్తా ఉంది. అదేవిధంగా విరిగినేని అంజయ్య కూడా సంచలనాత్మకమైనటువంటి అనేక కీలక అంశాల్లో సంచలనాలు రేపినటువంటి వ్యక్తి కావడం అందరికీ సుపరిచితుడై ఉన్నటువంటి పరిస్థితుల్లో bsp నుంచి ప్రధానంగా ఉండటం, దళితులు పూర్తిగా ఆయనకు సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక dsp అనేది పూర్తిగా అక్కడ ఉన్నటువంటి బలమైనటువంటి సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం, అనేక సంవత్సరాలుగా బానిసత్వానికి ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని బేస్ చేసుకొని వారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కీలకమైనటువంటి అనేక మంది మాదిగలను కూడగొట్టడం, విద్యావంతులను కూడగొట్టడం, తమ వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఇప్పుడు అదే వాదంతో ముందుకు రావడం, అక్కడ బలమైనటువంటి సామాజిక వర్గం రాజకీయాలను దాదాపుగా ఎటువైపు మార్చాలన్నా రాజకీయాల్లో గ్రామ స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో కూడా మాదిగల యొక్క ప్రభావము తీవ్రంగా ఉంటుంది. అటువంటి సందర్భంలో అదే వర్గ సామాజిక వర్గానికి చెందినటువంటి తలారి రాంబాబు ఇప్పుడు బరిలో ఉండడం అక్కడ nagarjuna sagar సమీకరణలు కూడా మారే అవకాశం ఉంది. ఇక్కడే కాకుండా దాదాపు dsp పార్టీకి బలమైనటువంటి పునాదులు కూడా ఏర్పడ్డాయి. విశారదన్ మహారాజ్ తీవ్రమైనటువంటి కృషి చేస్తూ ఇక్కడ నిర్మాణాత్మకమైనటువంటి నిర్మాణాత్మక నిర్మాణాన్ని చేపట్టి వారంతా కూడా ఇప్పుడు పార్టీకి కట్టుబడి సపోర్ట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుందనే రాజకీయ చర్చ అయితే జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మొట్టమొదటిసారిగా nagarjuna sagar అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ముగ్గురు అభ్యర్థులు ఒకేసారి నల్గొండ బరిలో ఉండడం ఇప్పుడు ఈ ఎటు పరిస్థితులు ఎటు దారితీస్తాయనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ముగ్గురు అభ్యర్థులు బరిలో ఉండడం ఆ నియోజకవర్గానికి చెందినటువంటి వారంతా కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. పోటీ పడుతుండడం కూడా అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఎవరికి ఓట్లు ఎక్కువ చేస్తారు, బహుజనవాదాన్ని నిలుపుతారా? మరి రఘువీరారెడ్డికి సొంత నియోజకవర్గం, అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ అయినటువంటి congress party బరిలో ఉండడం, మరి ఆయనకు సపోర్ట్ చేస్తారా, బహుజనవాదానికి సపోర్ట్ చేస్తారా? మనం కొద్ది రోజులైతే వేచి చూడాల్సింది. చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless.